ఈ కవరేజ్ ఏంటరా బాబు నిన్న వైజాగ్ ఇవాళ రాజమండ్రి రేపు విజయవాడ హైదరాబాద్ ఎప్పుడు చేరుతాము ఏంట్రా హౌస్ ఫుల్లా సరే నెక్స్ట్ చూడు ఇదేంట్రా అందరు తలుపులేసుకున్నారు ఎక్కడ కూడా ఖాళీ లేదా రే అన్ని ఫుల్ ఉన్నాయి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చోంట్రా కాలు పక్కన పెట్టినా ఏంటి అలా చూస్తున్నారా మొన్న ఏంటి చేపల పులుసు సూపర్ గా ఉంటది తింటారా సీక్రెటా త్రీ రూల్ ఫైవ్ సారీ ヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘ ఓసీగా ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిలకి లుక్కులు ఇస్తావా సారీ సార్ బతుకు తెరువు కోసం హైదరాబాద్ పెడుతున్నాను కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ చే పని పాటలే చేతిలో పైపు ఒంటికో కోటు ఇంగ్లీష్ సంపేత ప్లేస్ లేదు ఏం లేదు గోడ కూర్చేసి కూర్చో వచ్చింది దిగవా రే నెక్స్ట్ స్టేషన్ లో దిగకూడదా రే మనం వచ్చింది పెళ్లి కవరేజ్కి రిసెప్షన్ కాదు రా పట్టుకో బాత్రూమ్కి వెళ్ళొస్తాను అలాగే రా రా డేట్రా ఉమ్ పదండి రా రారా ఇంతందం సాధ్యమా కనులారా నిన్ను చూస్తే తెలిసిందే బ్రహ్మ కష్టం ఇలలోనా నా నిన్ను మించే సిరిలేదే నగ్న సత్యం నాలో ఏ దోసడి ఏమో ఏమిటిది ప్రేమో ఏమో ఏమిటో నన్నే మార్చినది ొక్కటి నాకు తెలుసు మీరు ఎలా వేస్తారో నేర్పిస్తే రేపటి నుంచి అదే వేస్తాను కాఫీ రెడీ చేశాను నేను పిల్లల్ని లేపి స్నానం చేయిస్తాను మీరెళ్ళి అశోక్ వాళ్ళ అన్నయ్య గారికి కాఫీ ఇవ్వండి టిఫిన్ రెడీ చేస్తాను మీరు తొందరగా స్నానం చేసి రండి ఈ చేద్దాన్ని బయట పారేయడం ఎందుకు నేను దీన్ని రుబ్బి వడియాలు పెడతాను రోజు వంటలు కాస్త బాగున్నట్టున్నాయి ఇవన్నీ ఆ జూలీ చేసిందండి మరి పెద్దోడా రోజు మనం చద్దనని వేస్ట్ గా బయట పారేసేవాళ్ళం కదా ఆ పిల్ల దాన్ని రుబ్బి పిండుడియాలు పెట్టింది మమ్మీ ఇది అర్థం కావట్లేదు కొంచెం చెప్పువా ఏమైనా ఖాళీగా ఉన్నానా వడ్డిస్తున్నాను కదా తర్వాతరా ఏది ఆ ఒడియాలు ఇలా ఇవ్వు మమ్మీని డిస్టర్బ్ చేయకండి నేను చెప్తాను సరేనా ఎందుకు జూలీ మీ నాన్నగారు ఇన్షూరెన్స్ డబ్బు ఈ కెమెరా కొండం క్రికెట్ టీమ్ లో సెలెక్ట్ అయ్యే వరకు నీకు ఇదే ఉద్యోగం టీమ్ లో సెలెక్ట్ అయ్యాక లక్షల లక్షలు సంపాదిస్తావు కదా అప్పుడు నా డబ్బులు నాకు ఇచ్చే ఓకే ఓకే ఆ స్కూల్ కి టైం ఏంది వస్తాను బాయ్ రండిరా కాఫీ తీసుకోండి నేను నేను చెప్పిందే చెప్పిందే కరెక్ట్ కరెక్ట్ మీ ఆర్గ్యుమెంట్ ఏమీ లేదు సీతారాములు తొలి దీపావళి ఎక్కడ జరుపుకుంటారంటుంది విశాలాక్షి ఒక సీతారాములేంటి పెళ్లైన ఎవరైనా తొలి దీపావళి అమ్మాయి వాళ్ళింట్లోనే జరుపుకుంటారు వాళ్ళని బట్టి చూస్తే వేళ దీపావళి కూడా మిధిల్లోనే జరుగుంటుందంటున్నాను నేను తప్పు అంటుంది శశికళ తప్పుగాక మరేంటి మిథిల్లో ఎలా జరుపుకుంటారు పెళ్లవుగానే వాళ్ళ అడవికి వెళ్లేదా తొలి దీపావళి అక్కడే జరుపుకుంటారు ఆ కారడవుల్లో దీపావళి ఎలా జరుపుకుంటారు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం ముగిశాక అయోధ్యకు వచ్చి అప్పుడు జరుపుకుంటారు మీ ఇద్దరు చెప్పింది తప్పు నేను చెప్పిందే మీ ఇద్దరు చెప్పిందే తప్పు చెప్పిందే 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 కరెక్ట్ కరెక్ట్ నేను నేను కాదు కాదు కరెక్ట్ ఒక్క నిమిషం నేను చెప్పనా ఆచారం అనుష్ఠానం అన్ని తెలిసిన మేమే తెలియ కొట్టుకుంటున్నాం క్రిస్టియన్ పిల్లవి నీకెలా తెలుస్తుంది ఏదో నాకు తెలిసింది చెప్తాను తప్పైతే క్షమించండి సరే చెప్పు ఆంటీ రామ అవతారం తర్వాత కదా కృష్ణ అవతారం కృష్ణావతారంలో నరకాసురుడు చచ్చిపోయిన ఆనందంలో దీపావళి చేసుకుంటారు దీన్ని బట్టి చూస్తే రామావతారంలో అసలు దీపావళి లేదు అలాంటప్పుడు వాళ్ళు తొలి దీపావళి ఎలా చేసుకునుంటారు పర్వాలేదే ఓ అమ్మాయి వేయండి మా పండగల గురించి బాగా తెలుసుకున్నావే యాండి నేను కదా చెప్పు ఏం లేదు జూలీ వచ్చిన దగ్గర నుంచి నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది పిల్లల్ని ఇంటిని కూడా చక్కగా చూసుకుంటుంది మీ తమ్ముడికి కూడా జూలీ అంటే ఇష్టం కదా వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటారు నేను అదే అనుకుంటున్నాను ఊళ్ళు అందరు వీళ్ళ గురించి ఏదేదో వాగుతున్నారు వీళ్ళకి ముడి పెడితే తప్ప వాళ్ళ నోళ్ళు మూతపడవు మీరేమంటారు నాన్న ఇది మనం అనుకోవాల్సింది కాదురా మీ తమ్ముడు జూలియా డిసైడ్ చేయాలి వాళ్ళనే అడుగుదాం మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు చిన్నప్పటి నుంచి మేమిద్దరం ఒకటిగా పెరిగాం అందుకని ఒకటిగా పెరిగిన వాళ్ళు ఒకటవాలనుకోవడంలో అర్థం లేదు మాకెప్పుడు అలాంటి ఉద్దేశం లేదు ఈ రోజు వరకు మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అంతే అంతకుమించి మా ఇద్దరి మధ్య ఎలాంటి తప్పుడు అభిప్రాయాలు లేవు ఫ్రెండ్స్గా తిరిగిన వాళ్ళు పెళ్లి చేసుకోకూడదా పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు స్నేహితులుగా ఉండొచ్చు కానీ స్నేహం ముసుగులో ఆడామగా భార్యాభర్తలుగా మారాలనుకుంటే అది ఫ్రెండ్షిప్ చూడగానే ప్రేమ పుడుతుంది చూడకుండా కూడా ప్రేమ పుడుతుంది కానీ చూడగానే స్నేహం పుట్టదు చూడకుండా కూడా పుట్టదు ముందు పరిచయం కావాలి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి ఆ తర్వాతే స్నేహం పుడుతుంది స్నేహం మాకు వరంగా దొరికింది మేము ఎప్పటికీ స్నేహితులుగానే ఉంటాం మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది అందర్లా మీరు కూడా మేము ముందు స్నేహితులం తర్వాత లవ్ చేసుకున్నామని చెప్పకుండా మేము స్నేహితులుగానే తిరిగాం స్నేహితులుగానే ఉంటామని స్టబన్ గా చెప్తున్నారు ఊళ్ళో వాళ్ళ మాటలు నమ్మాను కానీ తోడబొట్టిన వాడిని నమ్మలేకపోయాను ఐఎమ్ సారీ మన ఫ్రెండ్షిప్ ని మీ ఇంట్లోనే సరిగా అర్థం చేసుకోలేదు ఇంకా బయట వాళ్లేం అర్థం చేసుకుంటారు వాళ్ళ సందేహాలన్నిటికీ ఓ ఇస్తే మంచిది ఏం చేద్దాం నువ్వు పెళ్లి చేసుకో చేసుకోందా అది కాదు అశోక్ నీకు పెళ్ళైందనుకో మన ఫ్రెండ్షిప్ గురించి ఎవరు అనుమానపడరు నువ్వే చేసుకోవచ్చుగా నేనా చూడు అశోక్ నీకే సమస్య వచ్చినా ధైర్యం చెప్పడానికి ఫ్రెండ్ గా నేనున్నాను నేనే గనక పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నీకెవరుంటారు ఆడపిల్లవి ముందు నువ్వు పెళ్లి చేసుకోవాలి కానీ నేను చేసుకోవటం ఏంటి అయినా పెళ్లి చేసుకుని నా దారి నన్ను చూసుకోమంటావా తండ్రి లేని దానివి నీ బాధ్యత నా మీద ఉంది సరే నీ మాట ప్రకారమే నాకు పెళ్లి సంబంధం తెచ్చావనుకో ఆ వచ్చిన వాళ్ళు నువ్వెవరు అని అడిగితే వాళ్ళకేం సమాధానం చెప్తావ్ ఫ్రెండ్ అని చెప్తావా చెప్తే వాళ్ళు నమ్ముతారా చూడశోక్ నువ్వు పెళ్లి చేసుకుని నాకు సంబంధం చూసావనుకో అప్పుడు ఎవరికి ఏది తప్పుగా అనిపించదు అది కాదు జూలీ ఇంకేం మాట్లాడుకు నీ సంతోషంగా ఉండాలంటే ముందు నువ్వు పెళ్లి చేసుకో సరే నువ్వు చెప్పినట్టే నేను పెళ్లి చేసుకుంటాను కానీ వచ్చే అమ్మాయి కూడా మనల్ని అనుమానిస్తే మంచి మనసుకి ఎప్పుడూ మంచి జరుగుతుంది నీకు తప్పకుండా మంచి భార్య వస్తుంది పాజిటివ్ గా ఆలోచించ బాబు ప్యాంట్ గుట్టాలు ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది తోక్కలో ప్యాంటు గుట్టడానికి నూట యాభై రూపాయలా మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకున్నా మొహమానది నేను మాడతాను హాఫ్ ప్యాంట్ తీసుకుంటావు యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంటే కుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత పొడుగు తగ్గిందంటే సంపేత్త నా లవ్ మ్యాటర్ మా మమ్మీకి డాడీకి తీసుకుంటే ముందు షాక్ తిన్నారు డాడీ అయితే నన్ను కొట్టినంత పని చేశారు మమ్మీ ఆయన్ని కంట్రోల్ చేసి నెమ్మదిగా కన్విన్స్ చేసింది దాంతో చేసేట్లేక మ్యారేజ్ కుప్పుకున్నారు ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రోగ్రామ్ వేసుకుందావా ఈ విజి కాసేపు మాట్లాడకుండా అలాగే ఉండవే ఏ విజిల్ అంత బాగుందా ఏ నీ పక్కన ఎవరైనా ఉన్నారా ఉందిలే ఓ జిడ్డు ఫోన్ కోసం వెయిటింగ్ నువ్వు ఫోన్ కట్ చేయకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు నేను ఐదు నిమిషాలు అక్కడికి వస్తున్నా లాస్ట్ వీక్ మా తాతగారి ఊరు వెళ్ళాను కదా త్వరగా పోనీ ఐ రియల్లీ ఎంజాయ్ ఇట్ దస్ ఫ్యూ డేస్ ఇన్ దట్ విలేజ్ ఏయ్ ఒకసారి నిన్ను కూడా ఆ ఊరు తీసుకెళ్తానే నీకు చేంజ్ గా ఉంటుంది ఎక్కడ అతను ఇంతసేపు ఇక్కడే ఉంది అజీవి ఏవి తెలిసినవాడ టైలుస్కుందామనే వచ్చాను కొంచెం లిమస్ ఓకే బాయ్ బాయ్